హలో ఎవ్రీవన్, గమ్ అయిపోయిన తర్వాత డబ్బాలు అసలు పడేయకండి. ఇలా మార్కర్ తీసుకొని నాకు ఎంత వెడల్పు అయితే కావాలో అంత వెడల్పులో రెండు రింగులు అయితే ఈ విధంగా డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ డ్రా చేసుకున్న రింగ్స్ ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన ఏదైనా కలర్ సిల్క్ థ్రెడ్ అయితే తీసుకోండి. దీన్ని ఈ రెండు రౌండ్స్ కి చుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సిల్క్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా అట్టకి 50 రౌండ్స్ అయితే చుట్టుకున్నాను. చుట్టుకున్న దాన్ని కట్ చేసుకొని ఈ విధంగా మిడిల్ లో ముడి వేసేసుకోవాలి. ఫైనల్లీ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇలానే ఇంకొకటి కూడా చేసుకున్నాను. ఇప్పుడు ఒక నీడిల్ కి థ్రెడ్ ఎక్కి చేసుకొని ఈ విధంగా ఫస్ట్ కుచ్చునైతే ఎక్కించుకుంటున్నాను. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రింగ్ ఉంది కదా, దాన్ని అయితే ఎక్కించుకోవాలి. చూడండి, రింగ్ ఫస్ట్ ఇలా కుట్టిన తర్వాత మిడిల్ లో ఖాళీగా ఉండకుండా నేను కొన్ని బీడ్స్ అయితే ఇందులో ఎక్కించుకున్నాను. ఇలా ఎన్నైతే సరిపోతాయో అన్ని సరిపడా వేసేసుకొని మళ్ళీ పైన కూడా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ థ్రెడ్ కి ఇంకొన్ని బీడ్స్ అయితే ఎక్కించుకున్నాను రింగ్ కి పై భాగాన్ని వచ్చే విధంగా. ఇప్పుడు ఒక జంప్ రింగ్ అయితే తీసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నది మొత్తం ఈ జంప్ రింగ్ కి అటాచ్ చేసుకోవాలి. ఒక 4-5 ముడులు అయితే గట్టిగా వేసేసుకోండి. చూడండి, దీని ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. సేమ్ ఇదే విధంగా ఇంకొకటి కూడా చేసుకున్నాను. ఎంతో అందమైన బ్లౌజ్ హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడడానికి చాలా బాగా వచ్చాయి అనమాట. చేసుకోవడానికి ఖర్చు కూడా ఏమి ఎక్కువ అవ్వదు. ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.